జగత్తు మొత్తానికి పార్వతీ పరమేశ్వర్లను తల్లిదండ్రులుగా చెబుతారు. అలాంటి స్వామి అమ్మవార్లు అనేక రూపాలలో మనకు దర్శనం ఇస్తూ ఉంటారు. అందులో ఉమామహేశ్వరులకు ప్రత్యేకమైన స్థానం ఉంది. భాద్రపద మాసం పౌర్ణమి నాడు ఉమామహేశ్వర స్వామి వ్రతాన్ని ఆచరిస్తారు హిందువులు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల పోగొట్టుకున్న వాటిని తిరిగి పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. అందుకు దూర్వాస మహర్షి విష్ణుమూర్తికి సంబంధించిన కథే ప్రత్యేక ఉదాహరణ. ఈ ఉమామహేశ్వర వ్రతాన్ని కేవలం భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి నాడే కాకుండా సోమవారం ఆరుద్ర నక్షత్రంతో కూడిన పౌర్ణమి లేదా సోమవారం వంటి ప్రత్యేకమైన రోజుల్లో కూడా చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించేందుకు కొన్ని నియమాలు ఉన్నాయి. పూజ చేసే రోజు ఉదయం అంతా ఉపవాస దీక్ష ఉండాలి. దీనిని దంపతులు మాత్రమే ఆచరించాలి. సాయంత్రం Vrata Katha చదువుకొని స్వామి అమ్మవార్లకు నివేదించిన పదార్థాలను స్వీకరించాలి. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల కుటుంబంలో సౌఖ్యం, దంపతుల మధ్య అన్యోన్యత, అపారమైన సంపద, అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతాయని అంటున్నారు పండితులు.